పిఎసిఎస్ ద్వారా రైతులకు ఉత్తమ సేవలు అందించాలని డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ పేర్కొన్నారు. చల్లపల్లిలోని పడమర వీధిలో గల కళ్యాణ మండపంలో నూతనంగా ఎన్నికైన చల్లపల్లి పిఎసిఎస్ త్రిసభ్య కమిటీ అభినందన సభను ఆదివారం జనసేన పార్టీ మండల అధ్యక్షులు చోడగం విమలకృష్ణ అధ్యక్షతన నిర్వహించారు. అభినందన కార్యక్రమంలో బండి రామకృష్ణ, Agnikula Kshatriya welfare development corporation chairman Chilakalapudi Paparao, యువ నాయకులు మండలి వెంకట్రాయలు ముఖ్య అతిథులు కాపాడుకొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సొసైటీ అభివృద్ధికి, రైతుల ఆర్థిక ప్రగతికి బాటలు వేయాలని కోరారు. రుణాల మంజూరు, యూరియా సరఫరా, ధాన్యం కొనుగోలు విషయంలో సమర్థవంతంగా వ్యవహరించి రైతుల మన్ననలు పొందాలని సూచించారు. కూటమి ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా రైతులకు ఎప్పటికప్పుడు మెరుగైన సేవలు అందించాలన్నారు. చల్లపల్లి పిఎసిఎస్ జిల్లాలోనే ఉత్తమ సొసైటీగా తీర్చిదిద్దాల్సిన ఆవశ్యకత త్రిసభ్య కమిటీ సభ్యులపై ఉన్నదన్నారు. అనంతరం పలువురు రాజకీయ ప్రముఖులు, ప్రజా ప్రతినిధులు, కూటమి పార్టీల నేతలు చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించిన బొందలపాటి వీరబాబు, సభ్యురాలు విశ్రాంతమ్మలను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో M P P Kota Vijaya Radhika, Challapalli C I Eswararao, S I Subrahmanyam, sarpanch Paidipamula Krishnakumari, Kolluri Koteswararao, M P T C సభ్యురాలు పైడిపాముల స్వప్న, సిద్దనేని కుమార్ రాజా, విజయక్రాంతి కళాశాల ప్రిన్సిపల్ దుట్టా శివరామప్రసాద్, అడప రాంబాబు, మడమల రంజిత్, నూకల లక్ష్మయ్య, మోపిదేవి మండల జనసేన పార్టీ అధ్యక్షులు పూషడపు రత్న గోపాల్, పసుపులేటి రవికుమార్, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు సనకా ప్రశాంత్, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు మోర్లా శివ, బచ్చు వెంకట్నాథ్, మెరకనపల్లి పిఏసిఎస్ చైర్మన్ ఎర్రంశెట్టి సుబ్బారావు, మండల పరిషత్ మాజీ ఉపాధ్యక్షురాలు బోలం నాగమణి, బాతర్ల లోలాక్షుడు నాయకుడు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ కోసం జనసేన పార్టీ అంటే ఆ టవల్ ఎప్పుడు ఆయన ఆయన తలపిలాగా ఆయన కనపడతారు. ముందు తలపిల్లి ప్లస్ ఎర్ర ఎర్ర టవల్ ఎప్పుడు ఆయన మెడలో ఉంటుంది. ఎంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానం. మేము ఎప్పుడు వచ్చినా కూడా చిన్నదానికి పెద్దదానికి కూడా వీరబాబు గారు పిలవడం రావడం జరుగుతుంది. ఇవాళ పెద్దలు బుద్ధప్రసాద్ గారు ఎంతో ఆలోచించి వీరబాబు ఈ రోజున ఈ పదవి ఇవ్వడం జరిగింది. పైన మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మనం చూస్తున్నాం. కూటమి వల్ల ఈ రోజున ఈ పదవులన్నీ మనకి రావడానికి జరుగుతుంది. కనుక కూటమిలో చాలా జాగ్రత్తగా మనందరం ఒక అన్నదమ్ముల్లాగా కలిసి వెళ్ళాలి. ఎందుకంటే మనం ముందుకెళ్తున్నామని చాలా మందికి ఇష్టం ఉండదు. మన వెనక లాగడానికి అనేక మంది ఉన్నారుగా పార్టీలో.
వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మన మధ్యనే చేరి మనకే తగాదాలు పడటానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనం చాలా తెలివిగా ఓపికగా ఉండాలి. బ్యానర్ మీద కొన్నిసార్లు చూస్తుంటే ఫోటోలు వేయరు, కొంతమంది వేయనివ్వరు. దాని మీద ఏమవుతుంది, కోపం వచ్చి పెద్ద గొడవలు అయిపోతుంది. ఫోటోలు అయిపోతే మనకేంటి, బ్యానర్ మీద అయిపోతే ఏమవుతుంది, గుడ్డిల్లో ఉండాలని కోరుకోవాలి. అంటే చాలా పెద్ద మనిషి ఉండాలి. ఎందుకంటే రాజకీయాల్లో సామాన్యంగా మనం వ్యాపారంలో కావచ్చు, లేకపోతే కుటుంబంలో కావచ్చు, వ్యవసాయంలో ఎలా ఉన్నా కానీ రాజకీయాల్లో చాలా ఓపిక ఉండాలి. ఎందుకంటే అనేక కులాలు, అనేక మతాలు, అనేక పార్టీలు ఉంటాయి. చాలా బ్యాలెన్స్గా మనం కలుపుకుని వెళ్ళిపోవాలి. సంస్థ మనకి అప్పచెప్తున్నారంటే ఇంతకు ముందు ఎవరెవరు చేశారు, ఎవరెవరు హయాంలో ఇది బాగా విస్తరించింది, దానికి కారణం ఏంటి, ఇప్పుడు మనం ఏం చేయాలి, అసలు పరిస్థితులు ఏంటి అనేది చాలా అవగాహన చేసుకుని పవన్ కళ్యాణ్ గారికి నడిచినప్పుడే మనం పవన్ కళ్యాణ్ గారిని చూశారు, అసలు ఏం చేస్తారు ఈ యొక్క వ్యవసాయ శాఖ, అలాగే ఈ ఫారెస్ట్ సంబంధించిన శాఖ ఆయనకి ఇచ్చినప్పుడు మూడు నెలల పాటు దాన్ని స్టడీ చేశారు. ఆయన అసలు బయటికి రాలా, అసలు ఏంటి శాఖ ఏంటి, దాని పరిస్థితి ఏంటి, దీనికి ఉన్న అధికారం ఏంటి, దీనికి ఇప్పటివరకు ఏం జరిగింది, దీనికి మనం ఏం చేయగలం, ఇవన్నీ ఆలోచించుకుని ఒక్కసారే పదమూడు వేల మూడు వందల అరవై ఆరు పంచాయతీల్లో మీటింగ్ పెట్టించి ఒక్కసారి అన్ని పంచాయతీలకైనా ఇవ్వడం జరిగింది. చరిత్రలో, ప్రపంచ చరిత్రలో అది ఆయన వల్ల అయింది. ఎందువల్ల అయింది? అంత అవగాహన చేసుకోగలిగాడు. కనీసం అంతకు ముందున్న ప్రభుత్వం పంచాయతీ ఒకటి ఉందని, అక్కడ రైతులు ఉన్నారని, వాళ్ళకి రోడ్లు లేవని, గోకులాలు లేవని ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు. ఒక కింద నుంచి వచ్చాడు కనుక పవన్ కళ్యాణ్ గారు ఒక కానిస్టేబుల్ కొడుకు, ఆయన కష్ట సుఖం తెలుసు. చిరంజీవి గారు కూడా ఎంత ఎదిగినా ఎంత ఒడుకుంటారో మనం చూస్తాం. ఆ ఫ్యామిలీలో మనం చూస్తే మనకు అర్థమవుతుంది. సినీ ఫీల్డ్లో ఆయన ఎలా ఉన్నాడో, రాజకీయాలు ఈయన ఎలా ఉన్నాడో మనం చూసాం. మనం కూడా నేర్చుకోవాలి. ఎవరు ఎందులో పైకి వచ్చారన్నా నా దృష్టిలో మామూలు కాదు. వాళ్ళు ఎంతో ఓపిక, ఎంతో ఓర్పు, నైపుణ్యం, వాళ్ళ కోపాన్ని, వాళ్ళ ఈర్ష్యని, వాళ్ళ దేశాన్ని అణుచుకోగలిగినప్పుడు, బ్యాలెన్స్ చేసుకోగలిగినప్పుడు మనం ఎదుగుతాం. అప్పుడు లేదంటే చిన్నదానికి పెద్దదానికి గొడవ పెట్టుకుంటే మనం ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు. ఒక పంచాయతీలో మొదలై ముఖ్యమంత్రి దాకా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, పంచాయతీలో మొదలై పంచాయతీలోనే ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటి? వాళ్ళు అంచెలంచెలుగా ఎదగడానికి ఎప్పటికప్పుడు అవగాహన చేసుకుని కలుపుకుంటూ, నాయకుడిగా మన బాధ్యతలు ఏంటి తెలుసుకుంటూ ఒక నీతిగా, ఒక నిజాయితీగా ఉన్నప్పుడే ప్రజలు మనం ఇష్టపడతారు. డబ్బులతో పని దానికంటే డబ్బులు మనకు మనతో చాలా నటిస్తారు, కానీ ఆ వెనకాల వేరుగా ఉంటాయి. భజంత్రీలు చాలా ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళంతా బ్యాలెన్స్ చేసుకోవాలి. అలాగే ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఇస్తే కడతాడా లేదా, మన సొంతడైనా సరే కట్టకపోతే ఇవ్వకూడదు.
అతను వేరే పార్టీ అయినా సరే మంచోడు కట్టేవాడు ఇవ్వాలి. రాజకీయాలు అనేది పార్టీ వరకే, ఎలక్షన్ వరకే. మనకి ఎలక్షన్ తర్వాత అందరూ మనమే కలుపుకుని పోవాలి. ఆ తర్వాత ఆ పార్టీ ఖాళీ అయిపోతే మన పార్టీ పూర్తి అయిపోతుంది. కానీ ఆయన సపరేట్గా మనం చూసామంటే ఏమవుతుందంటే ఎప్పటికీ మనకి మన పార్టీ ముందుకెళ్తుంది. కానీ అన్ని విషయాల్లో అవగాహన చేసుకుని వీరబాబు చాలా ఓపిక, ఈనాడు పార్టీలో ఉన్నాడంటేనే ఆ ఓపిక, ఆ ఓర్పు ఉన్నవాడే ఉంటాం. మాకు కూడా అంతకుముందు ఎమ్మెల్యే నిలబడ్డాం, ఓడిపోయాం. ఒక్కరు కూడా ఎమ్మెల్యే లేడు, పార్టీ ఉండదో లేదు అని చాలా మంది అన్నారు. ఈ బ్రహ్మాండ వ్యాపారాలు పెట్టుకుని ఎందుకు అన్నారు. ఒక ఒక పనిలో దిగామంటే ఆ పని అన్ని చూడాలి. ఒకరి వల్ల అయిన పది పని మన వల్ల అవుద్ది. చేసేవాళ్ళందరూ పుడతా ఏమి నేర్చుకోవాలి. వాళ్ళకి ఆ రోజు ఏమి రాదు. ఈ రోజు పెద్ద పెద్ద పదవులు చేస్తున్నారు, పెద్ద పెద్ద నాయకులు అయ్యారు. మనం అలాగే అవుతాం. నేను కూడా ఆర్కే సంస్థ పెట్టినప్పుడు ఏడు వేలతో పెట్టారు. ఈ రోజు నలభై లక్షల రూపాయలు శాలరీ చేస్తున్నాం. ఎలా సాధ్యమైంది? మంచి మంచిగా కష్టపడుతూ వచ్చాం. వచ్చిన ప్రతి పైసాన్ని జాగ్రత్త పెట్టగలిగాం. ఆ సంస్థని పైకి లేపగలిగాం. ఈ రోజున అన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. నలభై మూడు ఏళ్ళ మంది రాజకీయాల్లోకి వచ్చాం. పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తితో వచ్చాం. ఒక మెజారిటీ గల నాయకుడితో పనిచేస్తున్నాం. పూర్తి మొన్న కూటమిలో నాకు సీట్ రాలేదు, కొల్లు రవీంద్ర గారికి వచ్చింది. కొల్లు రవీంద్ర గారికి ఫుల్ సపోర్ట్ చేసాం. ఆయన ఎంత తిరిగాడో నేను కూడా నైంటీ పర్సెంట్ తిరిగాను ఆయన గెలుపు కోసం. ఈ జిల్లా మొత్తం తిరిగాం. ఎందుకంటే వాళ్ళు గెలిచారని మనం గెలిచినట్టే, వాళ్ళు ఓడిపోతే మనం ఓడిపోయినట్టు. మనకెవరో ఈ రోజున మనం గౌరవిస్తున్నారంటే వాళ్ళు గెలవబట్టే. అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నబట్టి, అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టు, అక్కడ మోడీ గారు ఉన్నబట్టి మనకు అన్ని ఇవాళ సపోర్ట్ చేయమని చేయగలుగుతాం. ఎన్ని విషయాలు మీకు తెలుసు. అందరం కూడా కలిసి మెలిసి కూటమిలో వెళ్ళాలని కోరుకుంటూ మాకు.
రోజు నామినేషన్ పద్ధతిలో ఇక్కడ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించినటువంటి వీరబాబు గారికి, అదేవిధంగా డైరెక్టర్లు తమ గారు, వారి ముగ్గురికి కూడా ముందుగా అభినందనలు తెలియజేసుకున్నాను. శుభాకాంక్షలు ముగ్గురికి కూడా. అయితే దీన్ని మనం చాలా సక్రమంగా మంచి పేరుతో పేరు తీసుకొస్తారు ఈ బ్యాంక్ అని చెప్పి ఈరోజు మీ అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ చల్లపల్లి పిఎసిఎస్ అధ్యక్షులుగా జనసేనకి నిరంతరం కృషి చేస్తూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా వారికి అండగా నిలబడి అందరితో మంచి వ్యక్తిగా ఆ ఏదున్నా కూడా మంచిగా ఉండి నడిచేటువంటి వీరబాబుకి ఈ రోజున ఇక్కడ ఇవ్వటం జరిగింది. తనకి అందరిలో కూడా ఈ రోజున మనం చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా చాలా అభినందిస్తున్నాను ఆయనకి ఇచ్చాక. అదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ రైతులకి కానీ ప్రజలకి ఏ అవసరం ఉన్నా దానికి వాళ్ళు లోన్లు ఇచ్చే దాంట్లో కానీ, అదే విధంగా ఈరోజు యూరియా సమస్య ఉంది, అదే విధంగా ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని వెంటనే స్పందిస్తూ వారికి ఎవరికి వారికి అందుబాటులో ఉండే విధంగా మీరు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీరు ముగ్గురిని కూడా, ఎందుకంటే ఇది త్రీ మెన్ కమిటీ, అధ్యక్షులు ఉన్నప్పటికీ కూడా ఇద్దరు మెంబర్లు డైరెక్టర్లు వాళ్ళు కూడా దీంట్లో యాక్టివ్ బాధ్యత తీసుకుని మీరు కూడా ఈ బ్యాంకుని అభివృద్ధి చేసే విధంగా, ఎందుకంటే గతంలో అనేక బ్యాంకులు ప్రతి ఊరికి ఒక బ్యాంక్ ఉండేది. ఈ రోజున అవన్నీ కూడా ఆ, మనకి ఎక్కడ కూడా కనిపించట్లేదు, కనుమరుగైపోయింది. ఏదో కొన్ని కొన్ని బ్యాంకులు మిగిలినాయి. చివరికి మనకి నియోజకవర్గంలో ముప్పై ఏడు బ్యాంకులు ఉన్నాయి. ఆ ఆ విధంగా తగ్గిపోతూ ఒక్కొక్కటి విలీనం అయిపోయి ఆ తగ్గిపోతూ వచ్చింది. ఇప్పుడున్న ఈ బ్యాంకుల్ని మనం, ఈ సొసైటీ బ్యాంకుల్ని వీటిని మనం జాగ్రత్తగా పరిరక్షించుకుంటూ మంచి పేరు తీసుకొచ్చి ఈ రోజు ఏ నమ్మకంతో అయితే మీరు ఈ రోజు బాధ్యతలు అప్పచెప్పారో రేపు ఎన్నికలు వచ్చినా కూడా మళ్ళీ మీరే నిలబడాలి అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా కోరుకునే విధంగా నడుచుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మంచి విధంగా అభివృద్ధి చేసుకుంటూ ఈ బ్యాంకుని ఎప్పుడు కూడా రైతులకి అందుబాటులో ఉండి రైతులకి ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కరించే విధంగా మీరు ముందుకెళ్ళి, అదే విధంగా లోన్లు కూడా ఆ, ఎవరైతే మంచిగా కడతారో ఇవన్నీ చూసుకుని వాళ్ళకి లోన్లు ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆశిస్తూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి.